నమస్తే, NSB news కు స్వాగతం. నేను మీ శరత్. ప్రభుత్వ మెడికల్ కళాశాలలను కూటమి ప్రభుత్వం ప్రైవేటు పరం చేయడాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేపట్టిన కోటి సంతకాల సేకరణ కార్యక్రమం విజయవంతం కానుందని ఒంగోలు అసెంబ్లీ నియోజకవర్గ ఇన్ఛార్జి చుండూరి రవిబాబు అన్నారు. ఈ నెల 15వ తేదీ ఒంగోలు నగరంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒంగోలు నియోజకవర్గం ఆధ్వర్యంలో భారీ కార్యక్రమాన్ని చేపడుతున్నట్లు, ఈ కార్యక్రమానికి 10,000 మందికి పైగా కార్యకర్తలు, అభిమానులు, ప్రజలు హాజరు కానున్నారని, ఈ ఏర్పాట్లను సమర్థవంతంగా చేసి ఒంగోలు నియోజకవర్గానికి మంచి పేరు తీసుకురావాలని చుండూరి రవిబాబు అన్నారు. ఆయన నివాసంలో మీడియా సమావేశం ఏర్పాటు చేసి ఈ కార్యక్రమంలో కృషి చేసిన ప్రతి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తకు ఆయన కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కొత్తపట్నం ఎంపీపీ లంకపోతు అంజిరెడ్డి, బత్తుల బ్రహ్మానందరెడ్డి, ఒంగోలు నగర పార్టీ అధ్యక్షులు కటారి శంకర్, రాష్ట్ర పార్టీ కార్యదర్శి why Venkateswararao, Ongole డివిజన్లోని నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఈ సందర్భంగా కోటి సంతకాల సేకరణ ప్రతులకు సంబంధించి వాహనాన్ని జెండా ఊపి జిల్లా పార్టీ కేంద్ర కార్యాలయానికి తరలించారు.
పెద్దగా చెబుతాలే. ఈరోజు కోటి సంతకాల సేకరణలో భాగంగా ఒంగోలు నియోజకవర్గంలో 62,000 సంతకాలు సేకరించడం జరిగింది. మా నియోజకవర్గ నాయకులందరూ కలిసి ప్రతి గ్రామంలో, ప్రతి డివిజన్లో ఈ కార్యక్రమాన్ని చురుగ్గా ప్రజల్లోకి తీసుకెళ్ళడంలో మా పార్టీ ఒంగోలు నియోజకవర్గ స్థానిక నాయకులందరూ విజయవంతమయ్యారు. అందరికీ పేరు పేరున అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఏదైతే ప్రైవేటు వాళ్ళకి మెడికల్ కాలేజీలు పీపీపీ మోడ్లో ఇస్తున్నారో దాన్ని సభ్య సమాజం మొత్తం వ్యతిరేకిస్తూ ఉంది. మేము పబ్లిక్ ప్లేసుల్లో కూడా తిరుగుతున్నప్పుడు వాలంటీర్గా జనం ఎదురొచ్చి మాకు సంతకాలు పెట్టడం చూస్తూ ఉంటే ఈ ప్రభుత్వం చేస్తుంది ఎంత తప్పో అర్థమవుతూ ఉంది. దీన్ని వాళ్ళు చంద్రబాబు నాయుడు గారికి నేను చెప్పేదంటే, ఈ ప్రభుత్వానికి మీరు సిగ్గుపడి క్షమాపణ చెప్పి ఈ పద్ధతిని వెనక్కి తీసుకోకపోతే ప్రజల్లో మిమ్మల్ని చేదరించుకుంటున్నారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఈరోజు 62,000 సంతకాల పేపర్స్ని మన పరిశీలకులు, జిల్లా పరిశీలకులు, నియోజకవర్గ పరిశీలకులు అయినటువంటి బ్రహ్మానంద రెడ్డి గారు, వెంకటేశ్వరరావు గారికి హ్యాండ్ ఓవర్ చేస్తూ ఉన్నాం. ఈ పార్టీ కార్యాలయానికి చేరుస్తాం. రేపు 15వ తేదీ కూడా మా నియోజకవర్గం నుంచి పెద్ద ఎత్తున కార్యకర్తలు 3000 మందికి తగ్గకుండా వస్తారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
3000 మంది
నిరసన కార్యక్రమం ఒక ర్యాలీగా చేసి అవన్నీ కూడా జిల్లా నుంచి వచ్చిన మొత్తం తాడేపల్లి పంపించడం జరుగుతుంది. అక్కడి నుంచి జగనన్న గవర్నర్ గారికి చేర్చడం జరుగుతుంది.
ఒంగోలు నియోజకవర్గంలో నియోజకవర్గ ఇన్ఛార్జ్ చుండూరు రవిబాబు గారి యొక్క నాయకత్వంలో ఖచ్చితంగా ప్రభుత్వ కాలేజీలుగానే కొనసాగాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారి నిర్ణయానికి మద్దతు ఇవ్వడం జరిగింది. ఈ నియోజకవర్గంలో మీ అందరికీ తెలుసు, ఇది ఒక ప్రత్యేకమైనటువంటి బాధ్యత కలిగినటువంటిది హెడ్ క్వార్టర్స్. అయితే ఎంతో చైతన్యం ఉంటే తప్ప ఇన్ని సంతకాలు పెట్టడం అనేటటువంటిది వాళ్ళకంత అవసరం కనిపించదు. కారణం ఏంటంటే ఇక్కడ ఆల్రెడీ గవర్నమెంట్ హాస్పిటల్ ఉంది, గవర్నమెంట్ కాలేజీ ఉంది. కాబట్టి ప్రత్యేకంగా మనకు ఉన్నది పోతుంది అనేటటువంటి భయం లేదు. కాబట్టి పరిజ్ఞానవంతులుగా విషయాన్ని అర్థం చేసుకొని సంఘానికి శాశ్వతమైనటువంటి అన్యాయం జరగబోతుంది చంద్రబాబు నాయుడు తీసుకున్నటువంటి నిర్ణయంతో. కేవలం మన నియోజకవర్గమో లేకపోతే మన గ్రామమో మన వార్డో పరిమితం కాదు, ఎంటైర్ సంఘం మొత్తానికి కూడా న్యాయం జరగాలంటే ఖచ్చితంగా గవర్నమెంట్ కాలేజీలుగానే కొనసాగాలి. మధ్యతరగతి నుండి కిందగా ఆర్థిక స్థితిగతులు ఉన్నటువంటి వారి పిల్లలు కూడా డాక్టర్లుగా చదువుకోవాలంటే 5000 మంది డాక్టర్లను తయారు చేసేటటువంటి దానికి అనుగుణంగా 17 మెడికల్ కాలేజీలు తయారు చేసినట్టు తీసుకొచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన సఫలీకృతం కావాలని చెప్పి ఒక పటిష్టమైనటువంటి పోరాట పటిమతో అందరూ సంతకాలు పెట్టడం జరిగింది. మీ అందరినీ కూడా ఈ నియోజకవర్గం అన్ని స్థాయిల్లో ఉన్నటువంటి నాయకులకి హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియపరుస్తున్నాం.
ఒంగోలు నగరానికి సంబంధించి అన్ని విభాగాలు, బీసీ సెల్ కానీ, ఎస్సీ సెల్, అదేవిధంగా మహిళా విభాగం, స్టూడెంట్ విభాగం, యూత్ యువజన విభాగం, అదేవిధంగా మరి సోషల్ మీడియా సంబంధించి కానీ అందరూ కూడా దీంట్లో ఈ కార్యక్రమంలో భాగస్థులై ఈ ఇంత పెద్ద ఎత్తున 62,000 సంతకాలు సేకరించినందుకు వారందరికి కూడా నగర పార్టీ తరఫున వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఎడల్పుగా ఉండండి.